హాయ్ ఫ్రెండ్స్, ఓ లుక్ వేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. మన దగ్గర శ్రీగాడు ఉన్నాడు కదా ఆల్రెడీ. ఇది ఫీమేల్ అనమాట. ఇది తీసుకుని ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇది ఫిఫ్త్ ఇయర్. సో ఇది ఫిఫ్త్ ఇయర్లో ఇవి మేటింగ్కి సిద్ధంగా ఉంటాయి అనమాట. అంటే ఎగ్స్ పెట్టడానికి సిద్ధంగా ఉంటాయి. సో దీనికోసం అని చెప్పేసి మనం ఒక మేల్ని తీసుకుందామని ఇంతకుముందు తీసుకున్నాను. బట్ బెంగళూరు నుంచి తెప్పించాను. అది దీని మీద అటాక్ చేసేసి ఫైట్ చేసేసి దాన్ని కొరికేసి చాలా ఇబ్బంది పెట్టేసింది. అందుకే దాన్ని రిటర్న్ చేసేసాను. సో కజిన్ దగ్గర మళ్ళీ మేల్ అయితే ఉంటేను తీసుకున్నాను అనమాట. ఆ మేల్ని ఇప్పుడు మనం శ్రీగాడి రూమ్లోకి ఫార్వర్డ్ చేద్దాం. చూడండి, ఒక మేల్ కొత్త.
Go start.
ఇప్పుడైతే దీన్ని అందులోకి మనం పంపిద్దాం. Go go go. Pause pause
Start.
వెళ్తున్నాడు లోపలికి. చాలాసేపటి తర్వాత అయితే మొత్తానికి మన మేలు శ్రీగడి రూమ్లోకి వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడైతే మనం డోర్ క్లోజ్ చేసేద్దాం.
కోసి పుడతాను.
ఇది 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 అది చూడు ఎలా తిట్టుకుంటున్నాయి రెండు.
బాగానే ఉంటుంది.
ఏ ఎంతకాలం ఎటు వెళ్ళిపోయావు?
శ్రీ ఎందుకురా కెలుగుతావు?
ఆహా, చాలా రోజుల తర్వాత కలిశారు కదా, ముద్దులు పెట్టేసుకుంటున్నాయి.
మీరు వెళ్ళిపో అంటది, వెళ్ళిపో అంట. మూసుకుంటే.